Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. మా ఇంటి దగ్గరే ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ప్రతి శనివారం వస్తున్నాను. ప్రతి వారం పిల్లల్ని కూడా తప్పనిసరిగా సోమవారి గుడికి వెళ్ళాలని చెప్పేసి ఒక ఒక షరతు అయితే పెట్టేశానండి. ఎందుకంటే పిల్లలకు కూడా భక్తి నేర్పోతే వాళ్ళకి భయం అనేది ఉండదండి. ఏ తప్పు చేయాలన్నా అమ్మో దేవుడు తప్పు చేయకూడదు, దేవుడు మనల్ని శిక్షిస్తాడు అన్న ఇది పిల్లల్లో రావాలి అంటే మనం వాళ్ళకి ఇప్పుడు నుంచే దేవుడు భక్తి అనేది నేర్పించాలన్నమాట. అందుకనే పిల్లల్ని ప్రతి శనివారం మీకు ఎంత లేట్ అయినా సరే గుడికి మాత్రం కంపల్సరీ వెళ్ళాలని మాత్రం నేను చెప్పానండి. ఇంకా ప్రతి శనివారం పిల్లలైతే తలస్నానం చేసి ఇంకా వెంటనే మాకు పక్కనే ఉంటుందిలేండి, కొంచెం దగ్గరలోనే, వెంటనే గుడికి వాకబుల్ డిస్టెన్సే, ఇంకా గుడికి వెళ్తారనమాట పిల్లలిద్దరు, ఇద్దరు బాబులు. అట్లాగే ఈ మధ్య పిల్లలకు కూడా తెలుగు రాయటం అనేది సరిగా రావట్లేదండి. అసలు పిల్లలు తెలుగు గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని వీళ్ళకి నమో వెంకటేశాయ బుక్ నామాలు రాసేది ఉంటుంది కదా, ఆ బుక్లో నమో వెంకటేశాయ అని రాపిస్తూ గుళ్ళోనే ఇద్దరిని రాయమని చెప్పాను అనమాట, నమో వెంకటేశాయ అని.